హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇంకా మార్నింగ్ 10:30 కల్లా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము హడావిడిగా. ఎందుకు అనంటే ఆ రోజు ఏప్రిల్ 23 చూడండి, ఇప్పుడు ఇక్కడ మామూలుగా లేదు. హ్యాపీ అనమాట. చాలా చాలా హ్యాపీ మేమందరం కూడా. ఎందుకంటే మా ఇంట్లో రిక్కీ ఫస్ట్ పబ్లిక్ ఎగ్జామ్ రాశాడు. సో మంచి మార్క్స్తో పాస్ అయ్యాడనమాట దేవుని కృప వల్ల. చాలా హ్యాపీ మేమంతా కూడా. ఫోన్ చేసి చెప్పారు అక్క, ఇంకా రమ్మని కూడా చెప్తే ఇంకా అసలు ఎలా అంటే ఇంకా జస్ట్ స్నానం చేసాము, హెడ్ బాత్ చేసాము, ఇంకా అసలు ఆగలేకపోయాము, వచ్చేసాం ఫాస్ట్ ఫాస్ట్గా. వచ్చేసేసి, ఎందుకంటే మళ్ళీ రిక్కీ స్కూల్కి వెళ్ళిపోతాడనమాట, వాడిని చూడాలని ఫాస్ట్గా వచ్చేసి వాడిని అప్రిషియేట్ చేసి ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా అక్కడి నుంచి రిక్కీ స్కూల్కి వెళ్ళిపోయాడండి బండి వేసుకొని. బావగారు ఏం పనుండి బయటికి వెళ్ళారు. ఇంకా అక్క నేను అయితే వెళ్తున్నాం. అంటే రిక్కీ కాల్ చేశాడు, 585 అబోవ్ వచ్చిన వాళ్ళకి ప్రెస్ మీట్ జరుగుతుంది, స్కూల్ వాళ్ళు పిలిచారు. సో రిక్కీ అయితే వెళ్ళిపోయాడండి ముందే, వాళ్ళకు ఉంటాయి కదా, ముందే పిలిచారు. ఇంక మాకు కాల్ చేసి చెప్తే 12:30 కంటే మేము 12 కల్లా స్టార్ట్ అయ్యి అయితే మేము బయలుదేరి వెళ్తున్నాము. నేను అక్క వెళ్తున్నాం, బావగారు అటు వస్తారు. రిక్కీ ఆల్రెడీ స్కూల్ దగ్గర ఉన్నారు. పిల్లల్ని అయితే తీసుకెళ్ళటం లేదండి, ఎండ బాగా ఉంది కదా అని మేమే వెళ్ళాము. ఇంకా అంటే ఎండ that bike కూడా లేదు, ఒక బైకే. రిక్కీ ఒక బైక్ వేసుకెళ్ళారు, బావగారు బండి వేసుకెళ్ళిపోయారు. ఇంకా నా బండి మీద అక్క నేను అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఇంకా మిల్కీ చిన్ను ఇంట్లోనే ఉండిపోయారు. అసలు వంట కూడా ఏం చేయలేదండి, జస్ట్ ప్రిపరేషన్ చేద్దాము అని అనుకునే టైంకి ఇట్లా స్కూల్కి రావాలి అని అన్నప్పుడు పేరెంట్స్గా ఉంటేనే కదా బాగుంటుంది, వాడు పిలిచాడు కదా అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నామన్నమాట. చాలా చాలా హ్యాపీ అండి. చాలా కష్టపడ్డాడు, ఆ కష్టానికి తగ్గట్టు దేవుడు మంచి ఫలితం అయితే దయచేశారు. నిజంగా ఇది దేవుని కృప మాత్రమేనండి, మన జ్ఞానం అయితే అంత మాత్రం కానే కాదు. దేవుని కృపే వాడికి తోడుగా ఉంది కాబట్టి వాడు చక్కగా మంచిగా ఎగ్జామ్స్ రాసి చక్కగా మంచి ఫలితాలు అయితే వచ్చాయన్నమాట రిక్కీకి. అండ్ ఇంక మేమైతే క్యాంపస్కి వచ్చేసాం. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ అనమాట, పేరెంట్స్ అందరూ వచ్చేసి ఉన్నారు. ఇంక అందరికీ హ్యాపీ కదండి, చాలా చాలా మంది వస్తారు కదా. ఇంకా మేము భాష్యం క్యాంపస్కి అయితే వచ్చేసాము. ఇంకా రిక్కీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. అడిగాము, అడిగితే 5th floor అని చెప్పారు. బావగారి కోసం వెయిట్ చేసాము. ఇంకా ఆయన రాకపోయేసరికి ఇంకా మేము పైకి వెళ్ళిపోదాం అనుకునే టైంకి పిల్లలందరూ ఆ క్యాంపస్ నుంచి ఇక్కడికి వస్తున్నారనమాట. వస్తుంటే ఇందులో రిక్కీ ఉన్నాడంటే కాదు, రిక్కీ ఆల్రెడీ పైనే ఉన్నాడు. ఇంకా మేమైతే మామూలుగా స్టెప్స్ మీద వెళ్దాం అనుకున్నాం కానీ 1-2 ఫ్లోర్లు కాదండి, 5th ఫ్లోర్కి వెళ్ళాలి. సో ఇంకా మేము కూడా హడావిడిగా వచ్చాం కాబట్టి లిఫ్ట్ కోసం వెయిట్ చేసి ఇంకా లిఫ్ట్లో వచ్చేసాము. ఫైనల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏసీ హాల్ కాబట్టి కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. సో ఇంకా పొద్దున్నుంచి ఫోన్ కాల్స్ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు అందరూ కంగ్రాట్స్ చెప్పడానికి, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, చర్చ్ మెంబర్స్, నైబర్స్. అమ్మో చాలా అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వచ్చిన మార్క్స్ని బట్టి. చాలా హ్యాపీ అనిపించిందండి వాళ్ళు పడ్డ కష్టానికి వచ్చిన మార్కులను చూసినప్పుడు. పేరెంట్స్కి అయితే చాలా హ్యాపీ కదండి, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి పేరెంట్స్ ఫీజులు కట్టడం కానించి వాళ్ళు డైలీ వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకురావడము, క్యారేజెస్ పెట్టడము, స్నాక్స్ అవన్నీ కూడా అవన్నీ పెట్టి పంపించడం అనేది చాలా చాలా పెద్ద టాస్క్ అండి. హెల్త్ బాగోకపోయినా లేచి వండాలి, ఎందుకంటే వాళ్ళకి కంపల్సరీ వెళ్ళాలి కదా స్కూల్కి. ఇంకా అలాగా చాలా చాలా అన్నమాట. ఇంకా పేరెంట్స్కి అది ఒక బాధ్యత అండి, ఖచ్చితంగా చేస్తారు. పిల్లల విషయంలో ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయరు, బద్దకించరు అనేది నా ఒపీనియన్. ఇంకా డైరెక్టర్ సార్ కోసం అయితే వెయిట్ చేశారు. ఫైనల్గా డైరెక్టర్ సార్ వచ్చేసారు. ప్రెస్ మీట్ వాళ్ళు కూడా ముందే వచ్చి మొత్తం అంతా కూడా సెట్ చేసుకున్నారు. ఇంక ఇక్కడ మనకి స్నాక్స్ వచ్చేసి టీ ఇచ్చారు, వాటర్ అండ్ కార్న్ సమోసా కూడా ఇచ్చారండి. ఇంకా అవి తిన్నారు. తిన్న తర్వాత ఇంకా అందరూ వెయిటింగ్ అనమాట సార్ మాట్లాడడం కోసం. నేను ఇంకా ముందుకు వచ్చి అయితే వీడియో క్యాప్చర్ చేద్దామని వచ్చాను. ఇక్కడ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు ఏమిటంటే, ఫోన్స్ అన్నీ సైలెంట్లో పెట్టండి, సార్ మాట్లాడుతున్నారు, ఎవరు దయచేసి మాట్లాడొద్దు అని రిక్వెస్ట్ చేశారు. సో ఇంకా అన్నీ కూడా ఫోన్స్ అన్నీ సైలెంట్లో పెట్టి ఇంకా నేనైతే ముందుకు వచ్చానమాట వీడియో తీద్దామని. సార్ది డైరెక్ట్గా వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ అంటే ఆయన వాయిస్ నాకు కొంచెం లో వాయిస్ వచ్చింది. సో ఇంకా అందుకని క్లారిటీ లేదు అనేసి నేనే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఏం చెప్పారంటే అసలు మనకి ఇక్కడ ఈ క్యాంపస్లో అయితే 594 వచ్చిందండి హైయెస్ట్. ఇక్కడ ఫస్ట్ వచ్చి 594 వచ్చింది భాష్యం వాళ్ళకి. కాకినాడ అయితే నేహాంజలి 600కి 600 వచ్చింది భాష్యం వాళ్ళే. సో అవన్నీ వాళ్ళకు వచ్చినవన్నీ కూడా వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారనమాట. ఫస్ట్ నేహాంజలి గురించి చెప్పారు, తర్వాత 594 ఇక్కడ క్యాంపస్ గురించి, అట్లాగా మొత్తం అందరినీ కూడా అనౌన్స్ చేశారు. ఇక్కడ మీరు పైన వాళ్ళు ఏంటి అంటే 590 అబవ్ వచ్చిన వాళ్ళకి స్కూల్ తరఫున టీ షర్ట్ ఇచ్చి వాళ్ళని స్టేజ్ మైక్ పిలిచారు. అంటే చాలామంది ఉంటారు కదండి, సో అక్కడ వరకు కొంత క్లియర్ అవుతుందని 590 అబవ్ వచ్చిన వాళ్ళని ఫస్ట్ అక్కడికి పిలిచారనమాట. సో అక్కడ పిలిచిన తర్వాత వాళ్ళందరి గురించి సార్ మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది భాష్యం వాళ్ళకి మొత్తం, తర్వాత మళ్ళీ క్యాంపస్ వైజ్ ఎంత వచ్చింది, సబ్జెక్ట్ వైజ్, లాంగ్వేజెస్, గ్రూప్స్, మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఆయన మొత్తం అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఎంత పర్సెంటేజు, ఎంత మంచిగా ఉంది అనేది కూడా అందరిని అప్రిషియేట్ చేస్తూ, ఆ టీచర్స్ని, అదే స్టాఫ్ని, నాన్ టీచింగ్ స్టాఫ్ని, మొత్తం స్టూడెంట్స్ని, పేరెంట్స్ని, మొత్తం అందరినీ కూడా ఆయన మొత్తం అందరితోనూ అందరినీ కలిపి మాట్లాడేశారనమాట. సో ఇదండి ఇక్కడైతే జరిగింది. తర్వాత ఇండివిజువల్గా ఒక్కొక్కరిని బొకే ఇస్తూ ఫోటో అయితే దిగారు, దండలు వేసి. చాలా చాలా బాగా జరిగింది. చాలా చాలా హ్యాపీ అనమాట వాళ్ళకి. మంచి పర్సంటేజ్ వచ్చింది. ఇప్పటి వరకు భాష్యం పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా 600 600 ఎప్పుడూ రాలేదు. సో ఇప్పుడు వాళ్ళకి 600 వచ్చింది కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా దాన్ని అనౌన్స్ చేశారండి. ఇంకా అమ్మాయి కాకినాడ అమ్మాయి అంట, నేహాంజలి. మీ అందరూ ఆల్రెడీ చూసే ఉన్నారు, న్యూస్లో కూడా వచ్చింది కాబట్టి. సో నేను అదేమి ఇంకా చెప్పట్లేదు. తర్వాత రికీకి ఎన్ని వచ్చాయి అనేది కూడా మీకు ఆల్రెడీ నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. 586 వచ్చాయండి. నేను లాస్ట్లో ఆ ఫోటో కూడా మీకు ఇంక్లూడ్ చేస్తాను. 5 అంటే ఎక్కడ తగ్గినాయి అంటే సోషల్లో 100 అన్నాడు, అంటే 99 అని వస్తాయన్నాడు, కానీ 93 వచ్చాయి. అదే మ్యాథ్ వచ్చి 100, సైన్స్ 99, ఇంకా అలా చాలా చక్కగా వచ్చాయన్నమాట అందరికీ. ఇంకా సార్ అయితే అందరినీ ఒక్కొక్కరిని పిలిచి ఇండివిజువల్గా ఫొటోస్ అవి దిగి, తర్వాత మళ్ళీ ఇదైన తర్వాత సార్ కూడా డైరెక్ట్గా మాట్లాడి, అదే ఏమంటారు ప్రెస్ మీట్ వాళ్ళతో మాట్లాడితే అది కూడా వాళ్ళు వీడియో అప్లోడ్ చేస్తారు కదా, ఇంకా అట్లా అనమాట. మొత్తం వీడియోస్ అన్నీ కూడా వాళ్ళు కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా మేము కొంచెం సేపు ఇక్కడ ఫ్రంట్ లైన్లో ఉండి కొన్ని తీసాను. వీళ్ళంతా మీడియా వాళ్ళు, తర్వాత స్టాఫ్, ఇంక వీళ్ళందరినీ దాటుకుని మనం ముందుకు వెళ్ళడం బాగోదు అనేసి నాకు కుదిరినంత వరకు నేను తీశానండి. ఎందుకంటే ఇది మాకు మెమరీగా ఉంటుంది కదా అనేసి నేను ప్రతిదీ కూడా క్యాప్చర్ చేశాను. ఇంకా నేను కూడా ఈ వీడియో తీద్దామన్నట్టే వెళ్ళానండి. ఇంకా రిక్కీ బాబు చాలా చాలా కష్టపడ్డాడు. ఎందుకు అని చెప్తాను. ఇప్పుడు మేము ఫ్యామిలీ అందరూ కలిసినప్పుడు అంటే ఈ ఇయర్ రిక్కీ 10th వచ్చాక మేము ఇక్కడ లేమండి, విజయవాడలో ఉన్నాము. సో మేము ఎప్పుడైనా వచ్చినా కూడా తను చదువుకుంటూ ఉండేవాడు. మేమందరం ఒక రూమ్లో ఉంటే తను హాల్లో కూర్చొని చదువుకొని తనకి తెలియనివి ఫోన్ యూజ్ చేసి తెలుసుకొని అసలు చాలా చక్కగా చదువుకున్నాడు. వాడు ఎక్కువ ఏమంటారు ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడు, అంటే ఆర్భాటం చేయడు అనమాట. నేను కనపడాలి అందరికీ అని అనుకోడు. అసలు ఫోటోకి రానన్నాడు. తర్వాత అక్కడే కూర్చున్నాడు. మేము బలవంతంగా తీసుకెళ్ళి ఫొటోస్ దిగడం తీయించామంతే. తను ఇది కూడా ఇష్టపడడు అలా హడావిడి చేయడం అనేది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది ఉంటుంది కదండి. సో రిక్కీ అలా ఉంటాడు. అలానే ఇంట్రోవర్ట్ అయితే కాదు, మాట్లాడతాడు.
ఇంకా ప్రిన్సిపల్ సార్ ఇక్కడ ఉన్నారు. సార్తో ఒక ఫోటో కూడా దిగినాము. తర్వాత ఇక్కడైతే ఒక్కొక్కరు చెప్పాను కదండి క్యాంపస్ వైజ్. ఇప్పుడు మనకి ఆర్టీసీ కాలనీలో ఇంకా కొన్ని సాంబశివరావుపేట, ఇంకా కొన్ని చోట్ల క్యాంపసెస్ ఉన్నాయి కదా, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఫొటోస్ అయితే దిగారనమాట. ఇంకా ఫైనల్గా పైన అయితే అయిపోయింది, ఫొటోస్ అవన్నీ దిగేసాము. ఆ ఫొటోస్ కూడా లాస్ట్లో ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా ఫోన్స్ అనమాట, అసలు ఎన్ని ఫోన్ కాల్స్ అంటే బావగారి తరపున, మా తరపున, తర్వాత రిక్కీ వాళ్ళ ఫ్రెండ్స్, రిక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికన్నా రిక్కీకే ఎక్కువ వచ్చాయి. సో అది కూడా హ్యాపీ అని నేను చెప్పను. అంటే ఎవరి కష్టానికి తగ్గట్టు వాళ్ళకి మార్క్స్ వస్తాయి. నిజంగా 12, 1 వరకు కూడా చదువుకునేవాడు. మళ్ళీ ఉదయం 6కి లేచి, 6కి ఏంటండి 5కి అట్లా లేచి మళ్ళీ 7 వరకు చదువుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవడం. మిగతాయన్నీ వాళ్ళ అమ్మ క్యారేజ్ అవి పెట్టడం, తీసుకెళ్ళడం. వాళ్ళ లంచ్ బ్యాగ్ చూసి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఏంట్రా నీది క్యాంటీన్ అని అడిగేవారంట. అన్నీ పంపించేదన్నమాట. ఎందుకంటే ఆకలేసినా మనం చదువుకోలేము, కాన్సన్ట్రేషన్ చేయలేము కదా. ఇంకా చక్కగా వాడికి స్నాక్స్, ఫ్రూట్స్, తర్వాత జ్యూసెస్ అనమాట. తర్వాత ఎక్కువ వాటర్ కంటెంట్ కూడా ఉండేవి ఎక్కువ తినాలి కదా. అలాగా అన్నీ బ్యాలెన్స్డ్గా తను చాలా చక్కగా చూసింది. బావగారంటే ఇప్పుడు డ్యూటీస్కి వెళ్ళిపోతారు కాబట్టి. ఇంకా అలా అయిపోయిన తర్వాత 1:30 కల్లా మేము ఫొటోస్ అయ్యి అయిపోయాక ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం. రిక్కీ బండి మీద, నా బండి మీద ఏమో అక్క, నేను బావగారు ఒక బండి మీద అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయామండి ఇంక ఇంటికైతే. ఎందుకంటే ఇంటి దగ్గర వంట చేయలేదు, చిన్న వాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారు. పాపం వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా తెలియదు మాకు, ఎందుకంటే అందరం ఫోన్స్ తెచ్చేసాము. సో ఇలాగా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయాక ఇద్దరికి అసలు మామూలుగా అయితే పడదు, అయితే పాపం చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా వస్తూ వస్తూ వీళ్ళకి కూడా సమోసా తీసుకొచ్చాం. వీళ్ళైతే నిజంగా మాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే వాళ్ళకి వచ్చిన ఐడియాకి బట్టి మేము చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎండలో వస్తామని మా కోసం, మేమేమో వాళ్ళ కోసం వాటర్ మెలూను కార్న్ సమోసా తీసుకొస్తే మా కోసం వాళ్ళైతే అసలు మసాలా మజ్జిగ చేశారండి, బటర్ మిల్క్ చేశారు. సో అమ్మ మీరు ఎండలో నుంచి వచ్చారు, మీకోసం మేము మసాలా బటర్ మిల్క్ చేసాం, బటర్ మిల్క్ చేసామంటే సరే ఎట్లా ఉంటుందో సరే ఇచ్చారు కదని, సరే అంటే అదేమీ స్ట్రెయిన్ చేయలేదు, డైరెక్ట్గా ఇచ్చారు. నిజంగా నమ్మండి, నేను మా పిల్లలు గొప్ప అని నేను చెప్పను, కానీ ఎంత బాగా చేశారంటే అబ్బా ఇంకా ఉంటే బాగుండు తాగాలనిపించింది. మేము ఎండలో నుంచి వచ్చామేమో, అసలు నేను ఎత్తిన గ్లాసు దించకుండా తాగానంటే నమ్మండి. నిజంగా చాలా చాలా బాగా చేశారు. God bless you Chinnu, Milky, చాలా బాగా చేశారు. ఎందుకంటే మేము ఎండలో వస్తాము, మాకు అది చెయ్యాలి అని వాళ్ళకి అనిపించింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మన కోసం ఎవరైనా మన పిల్లలు అలా చేస్తే చాలా, వాళ్ళు చిట్టి చిట్టి చేతులతో అసలు ఇయ్యి యాడ్ చేయాలి, సాల్ట్ ఎక్కువ తక్కువ లేకుండా అసలు యాడ్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా గబగబా ఇంకా వంట అయితే చేసేసుకున్నాం. తలో పని చేసేసుకున్నాం. ఇంకా పప్పుచారు అయితే ఈరోజు పాపం పప్పు టమాటో పప్పు చేసి దొండకాయ ఫ్రై చేసుకుందాం అనుకున్నా, ఇంకా టైం లేదు. ఇంకా అందుకని పప్పుచారు కాసి వడియాలు అవి వేయించేసుకొని ఇంకా తినేసి రిలాక్స్ అయిపోయామండి. ఇంకా అక్క వడియాలు అవి పట్టారు కదా, గుమ్మడి వడియాలు, పెసర వడియాలు, ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కూడా. అవన్నీ ఇంకా సమ్మర్ ఇంకా పులుసు కూరలే బెటరు. ఇంకా చాలా టైర్డ్ అయిపోయాం, అప్పటికే 3 అయిపోయింది. ఇంకా తినేసేసి కాసేపు అయితే ఇంకా రిలాక్స్ అయ్యాము ఏసీ వేసుకుని. ఇంకా మా కోసం మళ్ళీ వీళ్ళు ఇంకో సర్ప్రైజ్ చేశారంట, అది ఇప్పుడు మాకు చూపిస్తున్నారు. ఏం లేదండి, వాటర్ మెలన్ జ్యూస్ చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ అండి.